నేటి బాలలే రేపటి భావితరాల పౌరుల తరహాలోనే ఈనాటి మొక్కలే రేపటి భారీ వృక్షాలుగా తయారవుతాయని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడుకోవాలని మంత్రి సీతక్క అన్నారు.
మరి మన గౌరవ మంత్రివర్యులు గారు విచ్చేసి ఉన్నారు.
దీని కాయలు పుల్లగా
ఈ వన మహోత్సవ కార్యక్రమాన్ని మన యొక్క ములుగు జిల్లా అటవీ శాఖ ఆధ్వర్యంలో, మన యొక్క డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో చాలా
మేడం ఇటు చూడు.
ఈ ఎకో పార్క్ ద్వారా ప్రజలందరికీ కూడాను చక్కటి ఆహ్లాదకర వాతావరణంలో వారు పీల్చుకోవడానికి ఆక్సిజన్ అయితేనేముంది, అదేవిధంగా వారు రిలాక్స్ అవ్వడానికి కూడా మనకి ఎకో పార్క్ ఎంతగానో ఉపయోగపడుతుంది.
మంచి పని చేసినావు, మంచి ఆలోచన.
దీని యొక్క అభివృద్ధి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా మన యొక్క గౌరవ మంత్రివర్యులు గారి ద్వారా, మన యొక్క ములుగు డిఎఫ్ఓ గారు శ్రీ రాహుల్ కిషన్ జాదవ్ గారు ఐఎఫ్ఎస్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలను అదేవిధంగా మా యొక్క ములుగు జిల్లా ఎంటైర్ అటవీ శాఖ తెలియజేస్తున్న ములుగు జిల్లా అటవీ శాఖ యంత్రాంగం తరఫున.
హలో.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. చెట్టు చెట్టమ్మను నేను.
ములుగులో 2 జిమ్ములు పెట్టించినాం, కనీసం మంచిగా హెల్తీగా తయారు కావాలని. సేమ్ టైంలో ఇక్కడ ఈ పచ్చదనం చాలా ఇంపార్టెంట్. నేను కూడా ఒక రోజు ఇది అయిపోగానే కంప్లీట్ అయిన తర్వాత డిఎఫ్ఓ గారు, నేను, కలెక్టర్ గారు, మేమందరం ఇదంతా వాకింగ్ ఎట్లా చేయాలో ములుగు ఈ చుట్టుపక్కల కూడా చూపిద్దాం. Warangal కూడా ఇక్కడికి వచ్చి వాకింగ్ చేసి పోయేటట్టుగా. ఇటు టూరిజం వస్తారు, మేడారం వస్తారు, వాటి ఇటు పోతారు, అర్ధగంట ఇక్కడ గాలి పీల్చుకొని పోవాలి, వాకింగ్ చేసి పోవాలి. అట్లా అద్భుతంగా దీన్ని తయారు చేసే బాధ్యత మరి రాహుల్ గారు, డిఎఫ్ఓ గారు తీసుకోవాలి. ములుగు అంటేనే అడవులు, ఈ అడవులలో కూడా ఎంత అందంగా ఉన్నాయి. మనం బ్లాక్ బెర్రీ చేసినాం. చాలా మంది అడిగారు నన్ను, పెద్ద పెద్ద మినిస్టర్స్, ఐఎఫ్ఎస్లు, ఐఏఎస్లు, అట్లాంటి పెద్ద ఆఫీసర్లు కూడా, మేడం మీ అడవిలో బ్లాక్ బెర్రీ ఉందంట, ఎట్లుంటది ఎట్లుంటది. ఇప్పుడు సెప్టెంబర్ వరకు రాకండి, తర్వాత రండి అని చెప్పింది. సో మనం అట్లా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క అద్భుతమైన ప్లేస్ ఉంది మనకి. ఇక్కడ ఇంత మంచి అడవిలో ఈ బండరాళ్ళు ఉన్నాయి, కాసేపు అక్కడ కూర్చోవచ్చు, అక్కడ గుట్టలాగా ఉంది. ఎక్కడిదక్కడ సహజత్వం ఉంచుకుంటూ దాన్ని ఒక వచ్చిపోయేటోళ్ళు కొద్దిగా సేద తీరేటట్టుగా కూర్చుంటట్టుగా, కొంత ఇట్లా నీడ వచ్చేటట్టుగా, లేదా చెట్టు కింద ఆ చెట్టు ఉంది, ఆ చెట్టును చుట్టూ ఒక దూరంగా దానికి మధ్యలో నీళ్లు పోయేటట్టు ఉండాలి సార్. దగ్గర నుంచి మనం గద్దె కడతాం, గద్దె కడితే దానికి ఆ వేర్లు పోక అది చనిపోతుంది. మీకు సైంటిఫికల్ గా తెలుసు కాబట్టి అది చూసి అట్లా కూడా దాన్ని ఒక మంచి మోడల్ గా చేసి అక్కడ వచ్చి కాసేపు కూర్చొని పోయేటట్టుగా ఆ గద్దెలో మధ్యలో మంచిగా నీళ్ళు పోసేటట్టు తొట్టిలాగా ఉండాలి, దూరంగా మనం కట్టాలి. అట్లాంటి ఏమేమి ఉన్నాయో అట్లాంటి ఐడెంటిఫై చేసి కింద కూడా దానికి ప్లేస్ ఇవ్వాలి. ఇప్పుడు మీరు ఒకటి పైనుంచి నడవచ్చు, కింద నుంచి నీళ్లు పోతున్నాయి. అది ఎక్కడో వేరే వేరే దేశాలలో హిస్టారికల్ ప్లేసెస్ ఉన్నటువంటి ములుగును ప్రతి దగ్గర ఒక అద్భుతంగా మనం తీర్చిదిద్దాలి. సహజత్వం కోల్పోవద్దు, ఇంకా సహజత్వానికి జీవం పోసే విధంగానే మన అభివృద్ధి కార్యక్రమాలు ఉండాలి. తొందరలోనే ఇక్కడ ఆయిల్ ఫామ్ కూడా వస్తుంది. తొందరలోనే ఇక్కడ టూరిజం విలేజ్ 30 క్రోర్స్ తోటి నిర్మించబోతున్నాం. సో ఈ మంచిగా ఇక్కడ నుంచి ములుగులో అక్కడ గట్టమ్మ కాడ ఎంటర్ అయితే దేవుడి కాడ మొక్కుకుంటే అక్కడ బొగతా వాటర్ ఫాల్స్, మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఇవన్నీ కూడా అడవులు, తర్వాత వాగులు, వంకలు, గోదావరి, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి రిసోర్స్, మంచి ప్లేస్ గా రిచ్ ప్లేస్ మనది. ప్రజలు పేదరికంలో ఉండొచ్చు కానీ ఉన్నాం కానీ ఏరియా మాత్రం రిచ్ గా ఉండదు. ఇది అంటే అందరినీ అట్రాక్ట్ చేసే ఏరియా. సో ఫారెస్ట్ అధికారులు కూడా ఓపికగా మంచిగా ప్రజల్ని మోటివేషన్ చేసుకుంటూ చెట్ల పెంపకంలో భాగస్వాములు అయ్యే విధంగా కృషి చేద్దాం. మన ములుగు జిల్లా అడవుల జిల్లా అనేటువంటి పేరును, అద్భుతమైన టూరిజం అనేటువంటి పేరును మరి సార్థకత చేసే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ మరి ఈ యొక్క వనమహోత్సవ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అందరికీ, అధికారులకు, పిల్లలకు, పొలిటికల్ లీడర్స్కు, ఫారెస్ట్ అధికారులకు, శానిటేషన్ డిపార్ట్మెంట్ వారు, గ్రామస్తులు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు.